ప్రజల అవస్థలు తీర్చ కదిలింది వ్యవస్థ. మార్పు కోసం, మంచి కోసం, బానిస సంకెళ్ళు తెంచ వారధిగా కదిలింది.
వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇంక్విలాబ్ ఇంక్విలాబ్ ఇంక్విలాబ్.
జిందాబాద్. జిందాబాద్. జిందాబాద్.
పోరాడదాం మహిళలపై జరుగుతున్న దాడులకు పోరాడదాం మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా.
వ్యతిరేకంగా. పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
సివైఎల్.
జిందాబాద్.
లైవ్ పెట్టవా?
మామూలు వీడియో.
ప్రగతిశీల యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర రాజకీయ శిక్షణ తరగతులను ఆగస్టు ఇరవై రెండు ఇరవై మూడున మహబూబాద్ జిల్లా గార్లాపట్నంలో నిర్ గార్లా మండల కేంద్రంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా ఈ ఈ రాజకీయ శిక్షణ తరగతులకు రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుండి నూట యాభై మంది ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఇవాళ ప్రభాత భేరిని ప్రగతిశీల యువజన సంఘం నేతృత్వంలో గార్లాపట్నం కేంద్రంలో ర్యాలీ నిర్వహిస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ రాష్ట్రంలో, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ, రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు నిరుద్యోగ సమస్యను పరిష్కరించకుండా రోజు రోజుగా రోజు రోజుకు దీన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. నలభై కోట్ల మంది పైగా నిరుద్యోగులంతా కూడా ఇవాళ ఉద్యోగాలు లేక పీజీలు చేసి, పిహెచ్డీలు చేసి పట్టాలు చేతికి వచ్చినప్పుడు కూడా నిరుద్యోగులు ఇవాళ అనేక రకాల వ్యసనాలకు గురవుతా ఉన్నారు. ప్రధానంగా తెలంగాణలో ఇవాళ దేశంలోనే రెండవ స్థానంలో ప్రధానంగా తెలంగాణలో గంజాయిని, డ్రగ్స్ను అమ్మడంలో, మద్యపానాన్ని వేరులై పారించడంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రం రెండవ స్థానంలో ఉన్నది. దీని మూలంగా అనేక మంది నిరుద్యోగులందరూ కూడా ఇవాళ దానికి వ్యసనానికి గురై ఇవాళ మహిళల పైన దాడులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ డ్రగ్స్, ఇవాళ దొంగతనాలకు గురవుతా ఉన్నారు. అనేక మంది ఇవాళ అనేక రకాల వ్యసనాలకు గురి కావడానికి కారణం ప్రభుత్వ వైఫల్యమే తప్ప మరొకటి కాదని చెప్పేసి మనం గుర్తు చేస్తా ఉన్నాం. అందుకనే తెలంగాణలో ఏరులై పారుతున్నటువంటి మద్యపానాన్ని నిషేధించాలి. అదేవిధంగా డ్రగ్స్ని, మహమ్మారిని ఏదైతుందో, గంజాయి ఏదైతుందో దీన్ని తక్షణమే నివారించడం కోసం, డ్రగ్స్ రహితమైనటువంటి తెలంగాణను స్థాపించడం కోసం తెలంగాణ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రోజు రోజుకి మహిళల పైన హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని నివారించడంలో తెలంగాణ ప్రభుత్వం కానీ, దేశంలో మోడీ ప్రభుత్వం కానీ విఫలం చెందింది. అందులో భాగంగానే మొన్న కలకత్తాలో జూనియర్ డాక్టర్ పైన జరిగినటువంటి అత్యంతమైనటువంటి ఘోరంగా జరిగినటువంటి అత్యాచారం ఏదైతుందో అది చాలా దుర్మార్గం. దేశం మొత్తం కూడా ఇవాళ దేశంలో దేశవ్యాప్తంగా కూడా ప్రగతిశీల విద్యార్థులు కానీ, మేధావులు కానీ, యువకులు కానీ, అనేక రకాల ప్రజలందరూ కూడా గొంతెత్తి నిలదీసినప్పుడు కూడా దానికి సంబంధించినటువంటి నిందితుల్ని అరెస్ట్ చేయడంలో ఇప్పటివరకు కూడా ప్రభుత్వం వైఫల్యం చెందింది. కాబట్టి ఇప్పటికైనా మహిళల పైన జరుగుతున్నటువంటి దాడులకు దాడుల దాడులపైన ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
పోరాడదాం మహిళలపై దాడులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం మహిళలపై దాడులకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
నివారించాలి గంజాయి డ్రగ్స్ ను.
నివారించాలి.
నివారించాలి తెలంగాణలో గంజాయి డ్రగ్స్ ను.
నివారించాలి.
చేపట్టాలి తెలంగాణలో మద్యపేద మద్యపాన నిషేధాన్ని.
చేపట్టాలి.
ఇంక్విలాబ్!
జిందాబాద్.
ఇంక్విలాబ్!
జిందాబాద్.
ఇంక్విలాబ్!
జిందాబాద్.
భగత్ సింగ్ కో లాల్ సలాం!
లాల్ సలాం, లాల్ సలాం.
చెగువేరా కో లాల్ సలాం!
లాల్ సలాం, లాల్ సలాం.
పగడాల వెంకన్న కో లాల్ సలాం!
లాల్ సలాం, లాల్ సలాం.
వేములపల్లి కిరణ్ కో లాల్ సలాం!
లాల్ సలాం, లాల్ సలాం.
జోహార్ అమర
లాల్ సలాం, లాల్ సలాం.
పగడాల వెంకన్నకు లాల్ సలాం!
లాల్ సలాం, లాల్ సలాం.
అమర వీరులకు!
జోహార్.
అమర వీరులకు!
జోహార్.
వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం.
వర్ధిల్లాలి.
పీవైఎల్!
జిందాబాద్.
పీవైఎల్!
జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
పీవైఎల్.
నిషేధించాలి మత్తు పదార్థాలు వెంటనే.
నిషేధించాలి.
నిషేధించాలి మత్తు పదార్థాలు వెంటనే.